Welcome back to my channel Mahadev Junnu vlogs. ఈరోజు అయితే పుట్టపర్తి వెళ్తున్నామండి మేము, మా అక్క కొడుకు ఇరుముడికి. మా అక్క వాళ్ళు కారులో వెళ్తుంటే నేను మా పిల్లలు కూడా బయలుదేరాము. సో మా ఆయన అయితే రావట్లేదు, కొద్దిగా పని ఉండడం వల్ల. లియో ప్లేస్లో లియో అయితే సెట్ అయిపోయింది. <laughs> పాపం జారుతోంది స్పీడ్ బ్రేకర్లు అది వచ్చినప్పుడు.
జున్ను జున్ను అడుగు క్రాకర్ గట్టిగా ఇదిగో.
వద్దు నాన్న, నమస్కారం నీకు.
పట్టు, ఇది పెట్టుకొని మాట్లాడు, ఇది పెట్టుకొని మాట్లాడు. ఉండు ఉండు ఉండుమా ఉండుమా ఉండుమా, నువ్వు పెట్టుకో, నీ నోటి దగ్గర పెట్టుకో.
వద్దు నాయన, నమస్కారం నీకు.
ఏమనింది మా? ఏమన్నా?
ఎట్లా నమస్కారం చెప్పిండే చూపి. తీ.
ఎట్లా చెప్పింది మా?
ఇప్పుడు చెప్పు. చేత్తో చేత్తో రెండు చేతులతో రెండు చేతులతో.
నమస్కారం పెట్టింది. ఎందుకు? వాసన అంటనా? వద్దులే ఇంక చాలులే, నువ్వు కొట్టుకోవద్దు ఇంక చాలు.
చిట్టి బుడ్డోడికి వామిటింగ్ అని చెప్పేసి కారు ఒక చోట అయితే నిలబెట్టేసి మళ్ళీ జర్నీ అయితే స్టార్ట్ చే స్టార్ట్ చేసేసాము. సో ఇంకా పుట్టపర్తిలోకి అయితే ఎంట్రీ అయితే ఇవ్వబోతున్నాము. సో ఇంకా స్వామి అయితే రెడీగా ఉన్నాడు. మేము పోయేసరికి ఇరుముడైతే అయిపోయింది. So sad. So ఇంకా కరెక్ట్ టయానికి అయితే వెళ్ళలేకపోయాము. సో ఫోటోలు దిగే టైంకి అయితే ఎంట్రీ ఇచ్చేసాము.
రజీ నువ్వు నువ్వు నిలబడు రజీ. రజీ నువ్వు బావ నిలబడండి ఇద్దరు. పో రజీ, అవతలోకి యువతలోకి రండి. అట్లా
నాకైతే అయ్యప్ప మాల అంటే చాలా ఇష్టం. మా అన్నయ్య అయితే ఐదు సార్లు అయితే అయిపోయింది, కంప్లీట్లీ సక్సెస్ఫుల్లీ కంప్లీటెడ్. ఇంకా రోజు పొద్దున్నే లేవాలి, తెల్లవారుజామున మొత్తం బండలు తుడిచి నీట్గా స్నానం చేసి టిఫిన్, రెండు పూటల టిఫిన్, ఒక పూట ఏమో భోజనం, అలా అట్లా అట్లనే చేసినాం మేమైతే.
ఊర్లో భలే తిరుగుతాంది పిల్ల.
ఐదు సార్లు కూడా సక్సెస్ఫుల్గా చేసేసాము. సో మా అక్క ఉన్నప్పుడు మా అక్క చేసింది, నేను ఉన్నప్పుడు నేనే.
పుట్టపర్తిలో సత్యమ్మ గుడి అయితే చాలా ఫేమస్, అందరికీ తెలుసు పుట్టపర్తిలో సత్యమ్మ గుడి. సత్యమ్మ గుడి దగ్గర ఇంకా ఆంజనేయ స్వామి గుడి ఉంది. ఆ గుడిలోనే అన్ని దేవుళ్ళు ఉన్నారనమాట. శివుడు, షిరిడి సాయిబాబా, అయ్యప్ప, సో అన్ని దేవుళ్ళు కూడా అక్కడే ఉంటారు. చాలా ఫేమస్ ఆ టెంపుల్, చాలా బాగుంది. ఇరుముడి అయిపోయిన తర్వాత అందరి స్వాములకి ఇరుముడి అయిపోయిన తర్వాత ఇక్కడి నుంచినే జర్నీ స్టార్ట్ చేయరు. పులిమేర బయట వరకు నడుచుకొని పోయి అక్కడైతే టెంకాయలు కొట్టేసి ఫస్ట్ సాయిబాబా గుడి దగ్గర టెంకాయలు కొట్టేసి అక్కడి నుంచి మళ్ళీ తర్వాత పులిమేర దగ్గర టెంకాయలు కొట్టేసి మళ్ళీ తర్వాత కొద్ది దూరంలో సుమోను అయితే సుమో, బస్సు అయితే బస్సు, అక్కడికి వెళ్ళేవారు అక్కడికి, సుమో దగ్గర అయితే సుమో దగ్గర అక్కడ జర్నీ అయితే స్టార్ట్ చేసేస్తారు. ఇంకా వ్యాన్కి అయితే పూజ చేసేసి జర్నీ స్టార్ట్ చేసేస్తారు స్వాములు. వీళ్ళైతే మా అక్క మా బావ, వీళ్ళిద్దరేమో తోడు తోడల్లుళ్ళు.
మీరిద్దరు తీపించుకోండి మళ్ళీ.
మా ఆయన ఇక్కడ మిస్ అయ్యాడు. ఇంకా భోజనాలు అయితే చేసేస్తున్నాము.
అదే కబోర్డ్ సైడ్ లేపిస్తాను
మోపురోలు చిత్రాన్నం, మోపురోలు పప్పు, మోపురోలు పాయసము. వీళ్ళు మోపురోళ్ళు, మొగుడు పిల్లలు ఇద్దరు.
పెట్టాలనమా?
వాళ్ళు ఎర్మంచోళ్ళు తింటున్నారు. మా పుట్టోడు తంబుపైట ఆడతాడు.
బాగున్నానా?
తంబుపైట అంటే ఓమో నాకు తెలీదు, చెప్తాడు.
రూల్స్ చెప్తాను.
రూల్స్ చెప్తాను.
ఇట్లా పట్టుకోవాలా.
ఇట్లా పట్టుకోవాలా?
ఆ, నా చెయ్యి నా చెయ్యి నీ చెయ్యి నా చెయ్యి కల్లాడినా అనుకో, నా చెయ్యి ఇట్లా పెట్టినప్పుడు నువ్వు అదిమినావు అంటే నేను అవుట్, నేను నీ చెయ్యి అదిమితే నువ్వు నువ్వు అవుట్.
ఇదేదో పబ్జి గేమ్,
ఆ సర్ప్రైజ్ చేయాలంటమ్మా. ఏందమ్మా?
పబ్జి గేమ్ పిచ్చోళ్ళు ఆడినట్టుంది.
పదివేలు.
అని
పైన ఎత్తుకొని ఉండాలి.
అమ్మక్క అమ్మక్క సమ్మక్క సారక్క. ఆమెకు ఆ పేరు నాకు తెలియదు, అయినా సారక్క. అమ్మక్క సమ్మక్క సారక్క. సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్, సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
పక్కింటి
కాదు రే, అదేంది అది ఇన్నో అదేంది అది?
మీ అమ్మ గుద్ద.
ఆడ పెట్టేసి ఏ బాగుంది.
నేను పోయేస్తా తేరా. ఇంటికాడ పెట్టేసి
ముక్కుంటే ఎక్కిస్తా.
ఆడ పెట్టేసి ఏంటో తీసుదా పుష్కాలు చిన్నది గోధుమ పిండి మొత్తం ఆ కవర్లో.
కవర్ వద్దా?
అంతమంది పోయే కాయలేదు, వద్దు.
తీసుకో, చాలా తీసుకో.
తీసుకో.
ఏ వద్దు వద్దు.
ఏ పడే పడేమా.
మైక్ పెట్టుకో, మాట్లాడు. మణికంఠనే విల్లాలి వీరనే. ఎడి తల్లి ఎవరు లిఫ్ట్ చేయబడుతుంది అని అని ప్లగ్ ప్లగ్ పెట్టుకుంటా. ఇక్కడి నుంచి నడిచి పులిమేర వరకు అయితే పోతారు. పులిమేరలో అయితే టెంకాయలు కొట్టేసి అక్కడి నుంచి జీప్లో కానీ వ్యాన్లో కానీ జర్నీ అయితే స్టార్ట్ అయిపోతుంది. వీళ్ళతో పాటు మనం కూడా వెళ్దాం రండి. వెనగింటి పోయి ఏం చేస్తారు, ఏ శరణాలు అయితే ఏ విధంగా పడతారు అనేది అయితే చూద్దాము.
ఇంతకు ముందు అయితే కొబ్బరికాయలు కొట్టినారు, చూస్తున్నారు కదా మీరైతే. ఇప్పుడైతే బయలుదేరినారు స్వాములంతా. మనం కూడా స్వాములతో పాటు కొంచెం దూరం అయితే పోదాము. ఆ, ఏరే రాజు ఉన్నారు.
అయ్యో పాము.
కొట్టు కొట్టు, ఇడిపెట్టు ఇడిపెట్టు.
రాజాధిరాజనే వామా అయ్యప్ప శరణం శరణమయ్యప్ప వీరనే వీరమణి కంఠనే రాజాధిరాజనే రాజా కుమారనే వావా అయ్యప్ప ఓడివా అయ్యప్ప వచ్చినాడు వచ్చినాడు ముత్యాల పల్లకీలో పల్లకీలో ఆడుకుంటూ పాడుకుంటూ స్వామి అప్ప శరణమప్ప కరుణించప్ప కాపాడప్ప పంబావాస నవరాజ నీవే దిక్కు నీవే రక్ష స్వామియే స్వామి స్వామి అయ్యప్ప.
మా వెనకనే స్వామి వాళ్ళు వెళ్ళే జీప్ కూడా వస్తాను చూడండి, మమ్మల్ని అయితే ఫాలో అవుతాను. స్వాములను అయితే మేము ఫాలో అవుతున్నాము, మమ్మల్ని అయితే వెనకాల జీప్ అయితే ఫాలో అవుతుంది.
దొన్న మీకు పూజినావా? ఏం పూజినావమ్మా? చీమిలి. ఊరికి జలుబు చేసింది, అది ఊరికి చేసింది జలుబు
పిలుస్తున్నాడు.
నీకేనా? మరి ఐసు నువ్వు తినొచ్చా? తినొచ్చా?
అన్నస్వామికి బాయ్ చెప్పు.
ఏ జలుబు చేసి
అన్నస్వామికి అద్దు అద్దు అన్నస్వామికి బాయ్. నేను వీళ్ళే ఇతనే ప్యాకెట్ ఆడబడినారు.
ఏ వద్దులే స్వామి, స్వామి స్వామి వద్దులే స్వామి. స్వామి అంటే స్వామి.
జామకాయలను ఇష్టపడని వాళ్ళంటూ ఎవరు ఉండరు కదా, అందులో మా చిన్నక్కకైతే చాలా ఇష్టం. ఏ సీజన్లో అయినా సరే పచ్చి మామిడికాయలు కనబడిస్తే ఎంత రేట్ అయినా పెట్టి కొట్టేసుకుంటుంది. సో జామకాయలు కూడా తినబుద్ధి అయిందంటే జామకాయలు తీసుకుంటున్నాము.
నువ్వు ఎంత తొందరగా సర్ది పెట్టుకుంటా.
ఏనా లక్కీ బాయ్ చెప్పు, బాయ్ చెప్పు.
వీళ్ళు మాత్రమే కాకుండా అయ్యప్ప స్వాములు అందరికీ అందరూ కూడా ఈ విధంగానే చేస్తారు. బొట్రాయి లేకుంటే పులిమేర అక్కడ టెంకాయ కొట్టేసుకొని మరి ఇక్కడికి వచ్చి ఎక్కడమైతే ఆనవాయితీ. సో గురుస్వామి అయితే పూజ చేసి స్టార్ట్ చేసి అందరు కలిసి బాయ్ అయితే చెప్తారు. ఇంటికి పోయిన నైట్ అయితే పెసరబ్యాళ్ళు అయితే తినబుద్ధి అయినాయంట. పెసరబ్యాళ్ళు, కొత్తిమీర, అక్కడ పచ్చిమిర్చి నైస్గా తరుక్కొని, తెల్లగడ్డ నైస్గా తరుక్కొని అందులోకి వేసేసి తిరువాత అయితే వేస్తారు. ఎండుమిర్చితో సూపర్తో అయితే ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. మీరు ఎప్పుడైనా తిన్నారలేదు కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మా సుబ్బక్క అయితే తినేస్తూ ఉంది. ఊరికి అయితే బయలుదేరుతున్నాము. పిట్టేగాడు ఇక్కడే మిగిలిపోయినాడు. బూట్లు వేసావమ్మా? కార్లో పెడతావా? ఏం పిట్టేగాడబ్బా, పెట్టుకో, కార్లో పెట్టుకో. ఇంకా ఊరికైతే బయలుదేరిపోతున్నాము. సో ఇంకా రాధమ్మని, రాధమ్మ అంగడిని మా పిల్లలు అయితే మిస్ అవుతారు. సో ఇంకా విన్నుగాడు కూడా ఇక్కడే ఉండబోతున్నాడు రాధమ్మ వాళ్ళ ఇంట్లోనే. నీ తొక్కలో క్రాఫ్ నువ్వు నా పెద్దోడు.
మా డిమార్ట్ని సబ్స్క్రైబ్ చేయండి.
ఓ my God, వాళ్ళు ఈ అంగడిని జుట్టు భలే ఉంది రాధమ్మది.
లియో వాకిలు తీపిస్తా. లియోన్ తీసుకో, లియోన్ తీసుకో.
మా
లియోమా
Leo, Leo bye bye, Leo bye bye, Leo, Leo bye,
నేను పోతున్నాలే.
Door తీయాలంట చూడు,
Leo bye. కాళ్ళు గిల్లుతాయి.
మమ్మీ మా ఎక్కండి పదాము.
నేను పోతాను, బాయ్ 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 లియోమా.
పోమా
పోనీ అదే వేసుకోండి పక్క.
లియోమా ఏమి ఏమి
రా రా, దింపుతాను రా రా.
మా పిన్ని ఈరోజు డ్రైవర్ నేనే.
నాన్న ఈరోజు డ్రైవర్ నువ్వేనమ్మా?
ప్రస్తుతానికి నేనే డ్రైవింగ్ చేస్తున్నా. మా డాడీ కొంచెం
ఆడ మా పిల్లలు డ్రైవింగ్ చేయకూడదు నాన్న, రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి.
మే శ్యాము మేమా ఓమో
మా ఇప్పుడు నేనే డ్రైవింగ్.
అయ్యో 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 అయ్యో, మీ పే ప్రేమ మీద గుండెపడ బండబడ.
అక్కడ పోయిందా?
ఇంకా అక్కడ అక్కడ కొంతసేపు ప్రేమ, ఇక్కడ కొంతసేపు. ఆ పక్క కిటికీ, ఈ పక్క కిటికీ ఫుల్ రష్ ఉంది.
ఏమా
అయ్యో, మళ్ళీ ఇక్కడ వచ్చి ఈ కిటికీ. కిటికీలు యూజ్ చేసుకునే దాంట్లో ఈ భార్య భర్తలు ఫస్ట్ ఉంటారు. అయ్యయ్యో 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 అయ్యో చిత్తు, అయ్యో చిత్తు, అయ్యో అమ్మా తూ నాకి నాకి పడేస్తాను, తట్టక నాకినట్టు నాగేస్తాంది తట్టమని. మళ్ళీ అవతల నాకే పోయింది. అమ్మా నన్ను వద్దు Leo, please don't touch me, don't touch me, don't don't touch me Leo please. Me owner ఉందిగా, నాకు ఏది కావాలంటే అంత నాకు, నన్ను వద్దు లియో ప్లీజ్. అయ్యయ్యో
కొరికినావు. ఏ ఇంటికి పోయాలి మళ్ళీ నీయే కట్టు కొరికేనే. నువ్వు నేను రాను, నేను రాను పో. కొరికినావు కదా, రాను పో, రాను బాయ్, రాను పో. తినే పక్కన వచ్చేస్తా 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 తీసుకునే చీర
పిన్ని బాయ్. బాయ్. నాకు చెప్పవా?
నీకు కూడా చెప్తానా? ఎందుకు చెప్పను? Bye Vinu, bye Vinu, bye Vinu, bye Vinu, bye Vinu.
bye పిన్ని, బాయ్ పిన్ని, miss పిన్ని, bye పిన్ని, Bye పిన్ని. మామ్
అవునే నిమ్మకాయలు తీసుకుపోతారా?
ఏం బాయ్?
లియోమా, నీ ప్లేస్ కి సెట్ అయిపోయినావా నువ్వు? లియోమా, నీ ప్లేస్ ఇదేనా నువ్వు?
అది చెయ్యి పెట్టుకునేది మా పోతాది సార్, నాకు కూర్చోద్దు.
అమ్మ లియోమా, చిట్టి చిట్టి లియోమమ్మ, ఇది చిట్టి చిట్టి లియోమా, నకరాలని చేస్తుంది, కళ్ళు కనపడవు, ఏం కనపడవు దీనికి.
పిన్ను, మీ బ్యాగ్ లో సూట్ కేసు ఉంది అప్పుడు చిన్నది.
నేను వచ్చేప్పుడు చూస్తాను.
మనం ఎట్లా మాట్లాడుకుంటా
మమ్మీ బాయ్ మా.
పుష్కల్ బాయ్.
మా ఓ మా bye.
Bye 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 bye.
mummy మా ఓ
ఇంకా రిటర్న్ తిరిగి అనంతపురం అయితే వెళ్ళిపోతున్నాము.
తిన్నా.
మా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి. Thank you so much అండి. Thanks for your watching.